రాష్ట్రంతో పాటు నెల్లూరు జిల్లాలో అక్రమ అరెస్టులు జరుగుతున్నాయని YCP rural incharge Anam Vijayakumar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులను ఎలా అదుపు చేయాలని ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అమలు చేస్తుందన్నారు. అక్రమంగా కేసులు బనాయించి విచారణ పేరుతో స్టేషన్కు పిలిపించి 1కి 2 రోజులు విచారిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తున్నారని, సరైన సమయంలో సరైన రీతిలో బుద్ధి చెబుతారని Anam Vijayakumar రెడ్డి అన్నారు.
రకమైనటువంటి కార్యక్రమం, ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన కేసు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల క్రితం కేసులు కూడా ఈరోజు బయటకు తీసుకొని వచ్చి వాటి మీద ఎంక్వైరీ అని వాటి మీద విభిన్న కథనాలతో కొన్ని పత్రికలు రాయటం, దాని తర్వాత మీరు పోలీస్ స్టేషన్కి వివరణ ఇవ్వడానికి రావాల్సిందని చెప్పి అడగటం, వచ్చిన తర్వాత వాళ్ళని 1-2 రోజులు విచారణ చేసినట్టు ఒక కార్యక్రమం జరిపి అరెస్టు చేయటం. అరెస్టు చేసిన తర్వాత ఏ నిర్దిష్టమైనటువంటి అభియోగం మీద అరెస్టు చేశారో ఒక్క దానికే పరిమితం కాకుండా దానికి అనుబంధంగా ఎన్నో రకాల కేసులు ఆ వ్యక్తుల మీద బనాయించి అదే రకంగా కోర్టులలోనే వివిధ రకాల కేసుల్లో వీళ్ళని దోషులుగా చిత్రీకరించి వాళ్ళకి కోర్టు నుంచి బయటకు వచ్చేదానికి బెయిల్ మీద అవకాశం లేకుండా ఎక్కువ కాలం జైళ్లల్లో ఉండేదానికి వాళ్ళొక పథకాన్ని తయారు చేసినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ క్రమంలో భాగంగానే నెల్లూరులో కూడా చూసాం. పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి ఉదంతం. పెట్టింది ఒక కేసు అయితే దానికి ఇంకొక 6 7 కలిశాయి ప్రస్తుతానికి. ఇంకా ఏవో కొన్ని అదనంగా కూడా రిజర్వ్లో ఉన్నాయని అన్నట్టుగా చెప్తున్నారు.